నమస్తే అండి, నా పేరు సంజయ్ శ్రీపతి. ప్రస్తుతం మనం Amrutasya Putraha Swami Vivekananda భావజ్వాల అనే గ్రంథం నుండి Vedanta bhavalu అనే చాప్టర్లో ఉన్నాం. అందులో
ఈరోజు చాప్టర్ అమృతత్వమే మన నిజ స్వభావం. ఇదొక అందమైన చిత్రణ. దీనిలో మన యొక్క అంతరాత్మ రథికుడు, రథంలో ప్రయాణించేవాడు గాను, మన శరీరం రథంగాను, మన బుద్ధిబలం రథ సారథి అంటే రథం నడిపేవాడు గాను, మన మనస్సు దాని పగ్గాలుగాను, మన ఇంద్రియాలు గుర్రాలుగాను చిత్రీకరించబడ్డాయి. ఎవరు రథానికి పూంచిన గుర్రాన్ని చక్కగా మచ్చిక చేశారో, ఎవరి రథం యొక్క పగ్గాలు గట్టిగా ఉండి రథసారథి అంటే బుద్ధి చేతిలో పట్టు తప్పకుండా ఉంటాయో అతడు తన నిజస్వరూపమైన సర్వాంతర్యామిని చేరుకుంటాడు. ఏ రథికుడి గుర్రాలు అంటే ఇంద్రియాలు అదుపు తప్పుతాయో, ఏ రథికుడి పగ్గాలు అంటే మనస్సు చేజారిపోతాయో అతడు నాశనమవుతాడు. అన్ని జీవులలోనూ ఉన్న ఈ అంతరాత్మ మన కళ్లకు కనిపించదు, ఇంద్రియాలకు స్పందించదు. కానీ ఎవరైతే వారి మనస్సులను స్వచ్ఛంగాను పవిత్రంగాను చేసుకుంటారో వారు దానిని సాక్షాత్కారం చేసుకుంటారు. అన్ని శబ్దాలకు, చూపులకు, రూపాలకు అతీతంగా సర్వస్వతంత్రమై, రుచికి స్పర్శకు కూడా అతీతంగా అనంతమై, ఆది అంతాలు లేకుండా, ప్రకృతికి కూడా అతీతంగా నిశ్చలంగా అంటే మార్పు లేకుండా ఉండేదే ఆ ఆత్మ. ఆత్మ సాక్షాత్కారం పొందిన మనిషి మృత్యువు కోరల నుంచి బయటపడతాడు. కానీ ఇది చాలా కష్టం. ఒక పదునైన కత్తి అంచు మీద నడవడం లాంటిది. ఈ దారి సుదీర్ఘమైనది, ప్రమాదకరమైనది కూడా. నిరాశపడకుండా పోరాడుతూ ముందుకు సాగండి. లేండి, మేల్కోండి, గమ్యం చేరే వరకు ఆగకండి. ఉపనిషత్తులన్నింటిలోనూ ప్రముఖంగా కనిపించే విషయం ఆత్మానుభూతి. ఇంద్రియ సుఖాలంటే ఎక్కువ మందికి ఇష్టం, అందుకని వాటి వెంట పడుతూ ఉంటారు. కానీ కొందరు వాటిని ఇష్టపడరు. వాటికంటే ఉన్నతమైన ఆనందం కావాలనుకుంటారు. ఒక కుక్క పొందే ఆనందం తినడంలో, తాగడంలో మాత్రమే ఉంటుంది. ఒక శాస్త్రవేత్త ఉంటాడు. అతడు తన సర్వస్వాన్ని విడిచిపెట్టి బహుశా ఒక శిఖరం మీద నివసిస్తూ ఆకాశంలోని కొన్ని నక్షత్రాల కదలికలను గమనిస్తూ ఉంటాడు.
అతడి ఆనందాన్ని ఆ కుక్క అర్థం చేసుకోలేదు. అతన్నొక పిచ్చివాడి కింద జమకట్టి ఆ కుక్క నవ్వవచ్చు. వివాహం చేసుకోవడానికి సరిపడే ధనమైన లేక ఆ పేద శాస్త్రవేత్త నిరాడంబరంగా జీవిస్తూ ఉండవచ్చు. దానికి ఒక కుక్క ఆయనను గేలి చేయవచ్చు. అప్పుడు ఆ శాస్త్రవేత్త, ఓ శునకమిత్రమా, నువ్వు ఇంద్రియ సుఖాలతో గిరిగీసుకుని ఆనందం అనుభవిస్తున్నావు. దాన్ని దాటి నీకేమీ తెలియదు. నాకు మాత్రం నేనున్న జీవితమే ఎంతో ఆనందదాయకం. నీ ఇష్టం వచ్చినట్లు ఆనందాన్ని వెతుక్కునే హక్కు నీకు ఎలా ఉందో నాకు కూడా అలాగే అంతే హక్కు ఉంది అంటాడు. ఈ ప్రపంచం మొత్తాన్ని మన ఆలోచనా ధోరణితో లొంగచుట్టడమే మనం చేసే పొరపాటు. మన మనస్సునే కొలబద్దగా చేసి ఈ విశ్వం మొత్తాన్ని కొలవడానికి ప్రయత్నిస్తాం. మీరు చిన్నప్పటి నుంచి అనుభవిస్తున్న ఇంద్రియ సుఖాలు మీకు ఇష్టం కావచ్చు, కానీ నా ఆనందం కూడా అదే కావలసిన అవసరం ఏమాత్రం లేదు. ఈ విషయం మీద మీరు పట్టుబడితే నేను మీతో విభేదిస్తాను. లౌకికుడైన ఉపయోగిత లౌకికుడైన ఉపయోగితావాదికి, అంటే తక్షణమే ఉపయోగపడే పనులే చేసేవాడికి, ఆధ్యాత్మిక పురుషుడికి తేడా ఇదే. ఉపయోగితావాది, నేను ఎంత సంతోషంగా ఉన్నానో చూడండి, నాకు కావలసిన ధనం వస్తూనే ఉంటుంది, మతం గురించి నేను బుర్ర పాడు చేసుకోను, అది వెతకలేనంత దూరంలో ఉంది, అది లేకుండానే నేను ఆనందంగా ఉన్నాను అంటాడు. వారికి సంబంధించినంత వరకు అంతా బాగానే ఉంది. కానీ ఈ ప్రపంచం ఘోరమైనది. ప్రక్క వారిని ఏమాత్రం హింసించకుండా తాము ఆనందాన్ని పొందుతూ ఉంటే అటువంటి వారికి విజయం చేకూరుగాక. కానీ ఈ ఉపయోగితావాది నా దగ్గరకు వచ్చి, నీవు కూడా ఈ పనులన్నీ చెయ్యాలి, చెయ్యకపోతే నీవొక మూర్ఖుడివి అని అంటే మాత్రం నేను ఈ విధంగా జవాబిస్తాను. నీ ఆలోచన తప్పు. నీకు అత్యంత ఆనందాన్ని ఇచ్చే వస్తువులు నన్ను ఏమాత్రం ఆకర్షించలేవు. కొన్ని పిడికిళ్ల బంగారం కోసం నేను పరిగెత్తవలసి వస్తే ఇక నా జీవితానికి అర్థమే లేదు. దానికన్నా మరణమే మేలు. ఒక ఆధ్యాత్మిక పురుషుడు ఈ విధంగానే జవాబిస్తాడు. అసలు సత్యమేమిటంటే ఆధ్యాత్మికత అనేది జీవితంలోని ఈ అల్పమైన ఆనందాలను దాటిన వారికి మాత్రమే అలవడుతుంది. మనం అనుభవించవలసిన వాటన్నిటినీ స్వయంగా అనుభవించి పూర్తి చేసుకుంటే తప్ప ఆధ్యాత్మికత అనేది ఆ మరో ప్రపంచపు ద్వారాలు మన కోసం తెరుచుకోవు అంటూ స్వామి వివేకానంద చెప్పడం జరిగింది. మనం మరో వీడియోలో జగన్మాత క్రీడే జగమంతా అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.